నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాదేది అవినీతికి అనర్హం అనేది అంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నానుడిది. కానీ ఇప్పుడు కాదేది కవితకు అనర్హం అనేది కూడా కొంత అంటూ ఉంటారు. కానీ ఈ మాట ఏ కవి నుంచి వచ్చిందో తెలియదు, కానీ మరి ఏ కవి అని ఉంటాడో కూడా అని ఉండకపోవచ్చు, కానీ అది నిజమని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే అవినీతి ఎక్కడైనా చే చేయొచ్చు అనేది చారిత్రాత్మక సత్యం. మరి అందుకు kaleshwaram project ఏమి మినహాయింపు కాదు. అది దాని మీద పెద్ద ఎత్తున ఆరోపణలు గత కొంతకాలంగా ఉన్నాయి. అంటే చిన్న చిన్న చిల్లర పనుల్లోనే స్కామ్లు జరుగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వేల కోట్లు ఖర్చు చేసి నిర్మించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఆ నిర్మాణంలో అవినీతి జరగలేదు అంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. అట్లాని అవినీతి జరిగింది అందులో ఆశ్చర్యం పోవాల్సినటువంటి అవసరమూ లేదు. అయితే ఇప్పుడు గత బీఆర్ఎస్ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి, అత్యంత వేగంగా త్వరితగతిన పూర్తి చేసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో ఖచ్చితంగా అవినీతి జరిగిందా లేదా అన్నది అసలు ప్రశ్న. అసలు అవినీతి జరిగిందా జరగలేదా అన్నది కూడా అసలు ప్రశ్న కాదని కూడా చెప్పొచ్చు. అంటే ప్రాజెక్ట్ నిర్మాణంలో ఖచ్చితంగా అవినీతితో పాటుగా నిర్మాణ లోపాలపై ఏడాదిన్నరగా విచారణ జరుగుతున్నటువంటి జస్టిస్ పిసి చంద్రఘోష్ కమిషన్ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్కు నోటీసులు జారీ చేసింది. జూన్ ఐదున విచారణకి హాజరు కావాలని నోటీసుల్లో చెప్పింది. అదేవిధంగా నీటిపారుదల శాఖ మాజీ మంత్రిగా అప్పట్లో ఇరిగేషన్ శాఖకు మంత్రిగా వ్యవహరించినటువంటి హరీష్ రావు, అట్లాగే అప్పుడు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఈటల రాజేంద్రకు కూడా నోటీసులు జారీ చేసింది. మరి జూన్ ఆరున హరీష్ రావు, జూన్ తొమ్మిదిన ఈటల రాజేందర్ ఈ విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. మరి ఇప్పుడు ఈ పిలుపు సహజంగానే రాజకీయ వర్గాల్లో ప్రధాన చర్చనీయాంశంగా మారుతోంది. విస్తృతంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. అంటే మాజీ మంత్రి, ప్రస్తుత బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ విచారణకు హాజరు కావాలని నిర్ణయించుకున్నట్లు ఆయన చెప్తూ ఉన్నారు. ఆయన చాలా పాజిటివ్గా తీసుకున్నారు దీన్ని. అయితే ఆయన చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఇక్కడ లోపాల అవినీతి అనేది క్లారిటీ ఉండాలి. ఇక్కడ అవినీతి జరగలేదు, కేవలం లోపాలు జరిగి ఉండొచ్చు అనేది ఈటల రాజేందర్ మాట. మరి అదే బాటలో ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు కూడా విచారణకు హాజరు అవుతారా అన్న ప్రశ్నే ప్రధానంగా ఇక్కడ రాజకీయ వర్గాలు సాగుతోంది. అంటే ఇది న్యాయపరంగా అందుబాటులో ఉన్నటువంటి మార్గాలను అన్వేషిస్తున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఇద్దరి భేటీ కూడా కీలకంగా మారుతోంది. అంటే ఒక విధంగా ఇప్పుడు అదే చర్చ రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారుతోంది. అయితే అధికారికంగా బీఆర్ఎస్ నుంచి ఎలాంటి ప్రకటన దీని మీద ఇప్పటిదాకా లేకపోయినా కేసీఆర్ విచారణకు హాజరు అవుతారనే బీఆర్ఎస్ వర్గాల నుంచి కొంత అంతర్గతంగా మనకు తెలుస్తోంది. అంటే ఆయన ఖచ్చితంగా విచారణకు ఇప్పుడు ఆ విచారణ ఢీ కొట్టేందుకే కేసీఆర్ రెడీ అవుతున్నట్టు తెలుస్తోంది. నిజానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన రాజకీయ పోరాటానికి దీన్ని ఒక అవకాశంగా తీసుకునే దిశగా సమాలోచనలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే అదే సమయంలో దీన్ని అన్ని కోణాల్లో చర్చించి ముఖ్యంగా న్యాయ సలహాలు తీసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి రావాలని ఫామ్ హౌస్ ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా చెప్తూ ఉన్నారు. అంటే ఈ నేపథ్యంలో కమిషన్ విచారణకు హాజరు కావడం వలన చట్టపరంగా ఎదురయ్యే చిక్కులతో పాటుగా రాజకీయంగా ఎదురయ్యే లాభ నష్టాలను కూడా బేరీజు వేసుకుని తుది నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నట్లుగా కొందరు బీఆర్ఎస్ వర్గం నుంచి వస్తున్నటువంటి టాక్. అయితే ఇప్పుడు కేసీఆర్ విచారణకు హాజరు కాకున్నా కమిషన్ ఇచ్చే నివేదికలో మార్పు ఏమీ ఉండదు. నిజానికి రాజకీయ కక్షాదింపు లక్ష్యంగా నివేదిక ఇప్పటికే సిద్ధమైందని కూడా కొందరు అంటూ ఉన్నారు. మరి కేవలం ఫార్మాలిటీ కోసం మాత్రమే కమిషన్ కేసీఆర్ను విచారణకు పిలిచిందనే టాక్ కూడా లేకపోలేదు. మరోపక్క విచారణకు హాజరు కాకపోతే తప్పును ఒప్పుకున్నట్లు అవుతుందని, అలాగే రాజకీయ బురద చల్లేందుకు కూడా కాంగ్రెస్కు అవకాశం ఇచ్చినట్లు అవుతుందనే వాదన కూడా ఇప్పుడు కేసీఆర్ ఆ దిశగా ఆలోచిస్తూ ఆయనకు కూడా కొంతమంది సన్నిహితులు ఈ ఇటువంటి వ్యాఖ్యలు కూడా చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఇట్లాంటి సందర్భాల్లో కేసీఆర్ విచారణకు హాజరు కావడమే కొంత మంచిదని బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, ముఖ్య సలహాదారులందరూ కూడా కేసీఆర్కి చెప్పినట్లుగా తెలుస్తుంది. నిజానికి ఇప్పటికే మంత్రి శ్రీధరబాబు తప్పు చేయకపోతే ఖచ్చితంగా విచారణ హాజరయ్యేందుకు భయం ఎందుకు కేసీఆర్ కంటూ కూడా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే కొంత కేసీఆర్ మీద ప్రెషర్ బిల్డప్ స్టార్ట్ చేసింది. మరోపక్క కాంగ్రెస్ నాయకులు గతంలో ఫార్ములా ఈ కేసులో కూడా కేటీఆర్ ఏసీబీ విచారణ తప్పించుకున్నటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు కేసీఆర్ కూడా అదే బాటలో నడిస్తే మరింత అబాస్పాలు కావాల్సి వస్తుంది రాజకీయ వర్గాల్లో అనేది చర్చ. అంటే ప్రజల్లో కూడా కొంత ఆ ఇమేజ్ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా విచారణ ఒక అవకాశంగా మలుచుకొని రేవంత్ రెడ్డి చరిత్రను, కాంగ్రెస్ చరిత్రను ఎండగట్టొచ్చని కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రధాన నాయకత్వం అంతా ఇప్పుడు కేసీఆర్ని కోరినట్టుగా తెలుస్తుంది. అలాగే కాళేశ్వరం ఎపిసోడ్ మొత్తం కూడా రాజకీయ డ్రామాగానే చూడాలని, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి కక్షాదింపు రాజకీయాలకు ఇదొక మచ్చుతునక లాంటిదని తప్ప మరొకటి కాదని, దీంట్లో ఏది ప్రూవ్ అవ్వదనేది బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం గట్టిగా నమ్ముతుంది. అందుకే కేసీఆర్ కూడా ఏమీ కాదు, మీరు సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదని హరీష్కి కేటీఆర్కి చెప్పినటువంటి మాట కూడా ప్రధానంగా ప్రచారంలోకి వస్తుంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లో కొంత స్తబ్దుగా ఉన్న పార్టీ క్యాడర్లో సెంటిమెంట్ను రగిల్చేందుకు ఇది ఒక అస్త్రంగా పనిచేస్తుంది అనేది కూడా రాజకీయ విశ్లేషకుల యొక్క భావన. సో ఇట్లాంటి సందర్భాల్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినా కేసీఆర్ పట్ల ఇటు ప్రజల్లో కానీ అటు పార్టీ క్యాడర్లో కానీ అంతగా పెద్దగా వ్యతిరేకత లేదని అంటున్నారు. అంటే కేవలం అప్పట్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది ఎమ్మెల్యేల యొక్క పనితీరు, ఎమ్మెల్యేల యొక్క కక్షాదింపు, లేకుంటే స్థానికంగా ఎమ్మెల్యేలు సామంత రాజులుగా బిహేవ్ చేసినటువంటి నేపథ్యంలోనే బీఆర్ఎస్ ఎక్కువ శాతం ఓడిపోయింది అనేది ప్రధాన చర్చ. మరోవైపు క్యాడర్ కూడా కొంత బీఆర్ఎస్ పార్టీ దూరం అవటంతో కొంత ఓటమి చెందినట్టుగా కూడా కొంతమంది చాలామంది విశ్లేషణలు మనకు కనిపిస్తూ వినిపిస్తూ ఉంటుంది. సో ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిన తెలంగాణ ఉద్యమానికి మూలాధారమైనటువంటి నీళ్లు, ఏదైతే మూడు సూత్రాలు, నీళ్లు, నిధులు, నియామకాలు, ఇది ప్రధానంగా తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి ఒక నినాదం. సో ఇప్పుడు దాంతో మొదలైనటువంటి వ్యవహారం నీళ్ల విషయంలో కేసీఆర్ ప్రభుత్వం కాళేశ్వరంతో పాటు ఇతర నిర్మాణంలో కూడా పాస్ మార్కులు కాదు, ఫస్ట్ క్లాస్ మార్కులే ప్రజల వద్ద తెచ్చుకున్నారనేది పరిశీలకుల యొక్క భావన. మరి చివరికి ఏమవుతుందో ఏమో కానీ కాళేశ్వరం కమిషన్ను కొంత కేసీఆర్ విచారణకు పిలవటం రాజకీయ వర్గాల్లో కొంత సంచలనంగా మారుతుంది. ఎందుకంటే మాజీ సీఎం లాంటి కేసీఆర్కి, ఉద్యమ చరిత్ర ఉన్నటువంటి కేసీఆర్కి నోటీసులు ఇవ్వటమే ప్రధాన చర్చ. మరి ఆయన విచారణ ఏ విధంగా ఎదుర్కొంటారు? ఎందుకంటే ఇప్పటికే అధికారులు చాలామంది ఈ kaleshwaram project నిర్మాణంలో భాగస్వామ్యమైనటువంటి కంపెనీలు అందరినీ కూడా కొంత ఈ కమిషన్ ఇప్పటికే విచారణ చేసింది. వాళ్ళందరూ కూడా కేసీఆర్ పేరే ప్రధానంగా చెప్పినటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఆ రిపోర్ట్ అయితే ఫైనల్ చేసి ప్రభుత్వానికి ఇచ్చే లోపే ప్రభుత్వం గడువు పొడిగించింది. మరోవైపు ఇప్పుడు ఫార్మాలిటీలో భాగంగానే విచారణకు పిలుస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ కనుక విచారణకు హాజరు అయినా కాకపోయినా కొంత చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఒకవేళ హాజరు కాకపోయినా కేసీఆరే బాధ్యుడు, అయినా కేసీఆరే బాధ్యుడు. సో ఇటువంటి సందర్భాల్లో kcr kaleshwaram వ్యవహారంలో ఖచ్చితంగా ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే విచారణ మొత్తం అంతా ముగిసిపోయింది. ఇటువంటి సందర్భాల్లో ఇక చివరాకరణ రాజకీయ వర్గంగా కొంత రాజకీయ అప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి నేతలుగా వాళ్ళని విచారిస్తున్నారు. ఫైనల్గా ఇప్పుడు పెద్ద ఎత్తున విచారణ ఎదుర్కొనేందుకే కేసీఆర్ అన్ని రకాలుగా సిద్ధమైనట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరి చూడాలి ఏం జరగబోతుంది ఈ విచారణలో. For more videos please watch hashtag.